మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
వీడికి చంద్రమోహన్ గారు వద్దండి వద్దండి అంటూనే ఉన్నా, కరెక్ట్గా ఒక మెట్టు దిగుతున్న పటాలను కొట్టేశాడు.
ఎందుకు
ఉత్తిని ఆయనకు సరదా, మీరున్నా కూడా కొట్టేస్తాడు చెవు మీద చంద్రమోహన్ గారు.
బాబోయ్!
చిన్న బిడ్డలు ఉన్నా కూడా వాళ్ళని కూడా కొట్టేస్తారు, ఆయనకు సరదా అనమాట.
ఇలాగా
అనగా పటాలను కొడితే జుయ్యమంటదండి మనకు, అసలు చెమ్మగిలిపోతుంది.
వైర్లు కంపున్నాయి.
అయితే నాకు డైలాగ్ చెప్పడం రావట్లేదు. తట్టని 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 డైలాగ్ టేక్ టేక్ రన్ అవుతుంది, డైలాగ్ డైలాగ్ అని అరుస్తున్నారు ఆయన, డైలాగ్ రావట్లేదు.
చెప్పారు చంద్రమోహన్ గారు కొట్టారని?
తర్వాత తెలిసింది, తర్వాత తెలిసింది తర్వాత తిట్టి తిట్లు తిన్న తర్వాత ఎవరో చెప్పారు ఇలాంటివన్నీ జరుగుతాయి అంతమంది మహిళ ఆర్టిస్టుల్లో చాలా జరుగుతాయి.
హ్మ్. అంటే
అది కొంచెం తర్వాత తర్వాత అలా ఎలాట్ అయిపోయానులేండి.
హ్మ్. మీరు చాలా అమాయకం. అమాయకం అంటే మీరు ఒకసారి అమెరికా వెళ్తున్నప్పుడు కూడా జోకులు ఎక్కువ వేస్తారు పెద్ద పెద్ద వాళ్ళు అంటారు.
అవును, అవన్నీ జరి చాలా జరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ మామూలు ఆ సెట్లోనే చాలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ నన్ను అలా జోయల్గా తీసుకొని మన శ్రీలక్ష్మియే అన్నట్టుగా చేసుకొని వచ్చారు కాబట్టి ఇంత ఆర్టిస్ట్ అయ్యానండి.
హ్మ్. అంతే.
లేదంటే పాలిటిక్స్లో కనుక నేను ఇరుక్కుపోయి ఉంటే తొక్కేసేవాళ్ళేమో, ఏమో తెలీదు.
హ్మ్.
ఏమో ఏంటంటే మనకన్నా అహంకారంగా ఉండి మనకన్నా బోల్డ్ అలా అంతా నేను అలాంటి పేరే తెచ్చుకోలే ఫస్ట్.
హ్మ్.
అమర్నాథ్ గారు అమ్మాయి అంట, చాలా కుటుంబ బాధ్యత గురించి వచ్చింది, ఆ అమ్మాయి ఇందులో రాని పరిస్థితిలో వచ్చింది, నేర్చుకుని బాగానే చేస్తుంది, మంచి క్యారెక్టర్స్ చేస్తుంది, మంచి అదృష్టవంతురాలు, అలా అలా వచ్చి నాకు క్యారెక్టర్స్ ఇంప్రూవ్ అయ్యి అలాగొచ్చింది. కానీ ఏదో కొంచెం పట్టుదలతో బోల్డ్తో డి అంటే డి అనే అట్లాంటి విషయాల్లో నేను దూరను. అసలు పాలిటిక్స్ అంటే నాకు చాలా డిస్టెన్స్లో పెడతాను అనమాట.
హ్మ్. హ్మ్.
నాకు నాకు అలా తెలియని దాన్ని మనం దూరకూడదు, అంతే.
హ్మ్. గిరిజ గారు, రా అల్లు రామలింగయ్య గారు వీళ్ళందరూ ఎలా అప్రిషియేట్ చేసేవారా మిమ్మల్ని? అంటే వాళ్ళు సీనియర్లు కదా, లెజెండ్స్.
అవును, వాళ్ళంతా అబ్బా నిజంగా అల్లు రామలింగయ్య గారు అయితే మామూలుగా కాదు, జోకులు వేస్తూనే ఉంటారు, బాగా మాట్లాడతారు.
హ్మ్.
మా నాన్నగారు ఆయన ఫ్రెండ్స్, వాళ్ళ గురించి చెప్పేవాళ్ళు.
ఆ!
నేను మందులు ఇచ్చేవాడిని, మీ నాన్నగారు పిల్ల మీ అందరు చిన్నప్పుడు అంతా మేము మందులు ఇచ్చాను అది ఇదే చెప్పేవారు అల్లు రామలింగయ్య గారు.
హ్మ్. హ్మ్.
చాలా బాగా మాట్లాడేవారు వాళ్ళు. వాళ్ళంతే, వాళ్ళంటే వాళ్ళే ఇంకా.
హ్మ్. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం పోకడ మారిపోయింది. అవును. సో ఫస్ట్ మీరైతే చెన్నైలో, అదే మన మద్రాసులో మీ ప్రయాణాన్ని మొదలుపెట్టి, తర్వాత మీరు మనకి అందరికీ తెలుగు వారికి రిజిస్టర్ అయింది జంధ్యాల గారి రెండు జడల సీత నుంచి.
అవును.
సో మరి తమిళ్లో వేసిన పాత్రలు తర్వాత ఇప్పుడు ఇంత మీరు హిట్ అయిపోయాక కామెడీలో ప్యారలల్గా అది ఎలా కొనసాగింది మీ జర్నీ?
లేదండి, నేను ఒక
అసలు ఇంకా మానేశారా పూర్తిగా?
ఒకదాని మీదే కాలు పెట్టాలి, రెండు మీద కాలు పెట్టకూడదని అక్కడ డిసైడ్ అయిపోయాను. మనకి హీరోయిన్గా లక్ లేదు, సో డిసైడ్ అయిపోయాను వేరే క్యారెక్టర్స్ ట్రై చేద్దాం, అందులో ఏది క్లిక్ అవుతుందో అందులో వద్దామనే. మా యాక్చువల్గా మా వాళ్ళందరూ అన్నారు, సిల్క్ స్మిత లాగా హైటు అంతా ఉంది కదా, డాన్స్ కూడా చేయించవచ్చు కదమ్మా అన్నారు.
అన్నారా? మీకు డాన్స్ నేర్చుకున్నారా?
నాకు డాన్స్ అన్నీ వచ్చండి. మామూలుగా మనకి ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు భరతనాట్యం కానీ హార్స్ రైడింగ్ కానీ అన్నీ వచ్చి ఉండాలి. ఆ రోజుల్లో ఆ రోజుల్లో హైట్ ఉండాలి, వెయిట్ ఉండాలి, కరెక్ట్ వెయిట్ ఉండాలి, వాయిస్ ఉండాలి, అన్నీ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఏది లేకపోయినా ఓకే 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 అంటున్నారు. అప్పుడులో కాలు సరిగ్గా లేకపోతే కాళ్ళు వేరే కాళ్ళు జూము, వేళ్ళు సరిగా లేకపోతే ఇంకొకళ్ళు వేళ్ళు తెరిచి వేళ్ళు మూమెంట్లు ఇవన్నీ చేసేవాళ్ళు.
ఆ!
మనకి ఇది వరకు అంటే ఇదివరకు మన ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉండాలి, హైట్ అంటే హైట్ ఉండాలి, పర్సనాలిటీ పర్సనాలిటీ, వాయిస్.
అది. మీరు బా మీరు మంచి హైట్ శ్రీలక్ష్మి గారు.
నేను అప్పుడులో డబ్బింగ్లు లేవు మాకు, నాకు డైలాగ్ వచ్చినా రాకపోయినా నేర్పించి నే నేర్చుకునే చెప్పేదాన్ని.
హ్మ్.
అందుకనే ఆ రోజులు క్లారిటీ వేరండి. ఆ రోజుల్లో సినిమాలు అంటే అద్దం పట్టేలాగా అలా ఉంటాయి అన్నమాట. మా మా యాక్టింగ్ కూడా క్యారెక్టర్ పరంగా నన్ను తీసుకుంటే క్యారెక్టర్ అలా సానబట్టేవాళ్ళు అనమాట.
హ్మ్.
క్యారెక్టర్ అలా అంటే వచ్చే అలా అలాగా రిహార్సల్స్ ఉంటాయి. ఇప్పుడు రిహార్సల్స్ చూస్తే ఏదో చేతకాని వాళ్ళు అది ఆర్టిస్ట్ కాదు అందుకనే రిహార్సల్స్ ఇస్తున్నారు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు ఫీలింగ్ ఇప్పుడులో అనుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడులో ముందు రిహార్సల్స్ చేస్తేనే టేక్కి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అది వరకు ఫిలిం కదా, టేక్ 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 అవ్వ అవ్వకూడదు, టేక్ అవ్వకూడదు అసలు టేక్.
అవునవును. ఇప్పుడసలు ఇప్పుడు ఆ కాన్సెప్ట్ హ్మ్.
అందుకనే ఆ రోజు నేను శ్రీలక్ష్మి ఆ డైలాగు చెప్పేసింది మళ్ళీ వన్ మోర్ అంటే ఇచ్చేవాళ్ళు కాదు, ఫిలిం కదా మళ్ళీ నేను నేను పడలేనురా బాబు నేను వచ్చేయండి అనేవారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ఓకే రాజేంద్ర ప్రసాద్ గారు టేక్ your own time అనే డైలాగ్ తీసుకుంటేవాళ్ళు.
హ్మ్.
ఈ శ్రీలక్ష్మి ఉందే అనేవారు. అంద అందుకనే శ్రీలక్ష్మి దగ్గర డైలాగ్ మధ్యలో అయినా పెట్టండి, లేదంటే ముందైనా పెట్టండి, ఆఖరిన పెడితే మేమంతా అయిపోతాం మేము అనేవారు.
హ్మ్.
అలాగా టేక్ అంటే అన్ని రిహార్సల్స్ చేసేవాళ్ళం.
హ్మ్.
రిహార్సల్స్ చేస్తేనే ఆ కామెడీ వచ్చి కట్ షాట్స్ అనమాట, టక్ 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 అని కౌంటర్ పడాలి, పడితేనే ఆ పంచి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగా చేయించారండి. నా మాదేమి గొప్పలు ఉండేది. అందరూ ఈవెన్ బ్రహ్మానందం గారు, సుత్తివేలు గారు, వీరభద్ర గారు, అందరూ అందరూ అప్పుడు వచ్చిన వాళ్ళే, అందరూ మేధావులు ఏం కాదు, అప్పుడు అందరూ కొత్తగా వచ్చిన వాళ్ళే, అందరూ డైరెక్టర్ గారు చెప్తే చేసేవాళ్ళే.
హ్మ్. అవును.
ఇప్పుడంటే పెద్ద ఇది లెవెల్కి వచ్చి ఉంటారు. కానీ ఇప్పుడు అన్నీ మాట్లాడ మాట్లాడడం, ఇప్పుడు ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది అని స్వ స్వతహాగా ఆలోచనలు వస్తున్నాయి. కానీ అప్పుడు ఏం లేదు, బ్లాంక్, అందరూ ఆర్టిస్ట్ బ్లాంక్గా నుంచోవాలి.
హ్మ్.
డైరెక్టర్ గారు ఏది చెప్తే, విశ్వనాథ్ గారు కానీ మన జంధ్యాల గారు కానీ ఎవరైనా సరే వాళ్ళు చెప్పింది మనం ప్రజెంట్ చేయడానికి మనం ట్రై చేసి మనం ఇది చేయాలి.
హ్మ్.
అసలు
మీ ఒక్కొక్క క్యారెక్టర్ అంటే ఇందాక నేను నేను గుర్తు చేసింది కూరగాయల వాడికి మీరు కథ చెప్పే శ్రీవారికి ప్రేమలేఖలో ఇలా చేసి వాడు ఎలా అయిపోయి ఇలా అయిపోయి ఎలా అయిపోయి మొత్తం.
శ్రీవారి ప్రేమ లేఖ, అది గడ్డం వచ్చేసి వాడు పా ఆ, వాడు పొద్దున్నుంచి ఎక్కుతూనే ఉన్నాడండి పాపం. నీళ్లు లేవు, భోజనం లేదు, ఏం లేదు. లా- కరెక్ట్గా త్రీ ఓ క్లాక్ త్రీ థర్టీకి వచ్చింది వాడికి షార్ట్. అంత పైకి ఎక్కుతూనే ఉన్నాడు, ఎక్కుతూనే ఉన్నాడు, ఎక్కుతూనే ఉన్నాడు. ఏ చచ్చిపోయాడేమో చూడని అంటున్నారు కొంతమంది ఎక్కే దాంట్లో. అంత బండలు అంత పైకి ఎక్- అమ్మా ఈ వీధికి వస్తే చెప్పు తీసుకొట్టండి కథ ఇని అని అంటాడు.
ఉమ్.
అది మంచి మంచి డైలాగ్స్ లేండి.
ఉమ్.